అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ పదిహేనవ భాగం. రచయిత మోక్ష గారు. హార్లిక్స్ అయిపోయింది అంది శైలు. అదేంటే మొన్నే తెచ్చాను కదా అన్నాడు గౌతమ్. మొన్న తెస్తే ఈరోజు అవ్వకూడదని ఏమైనా ఉందా? ఆకలేస్తే నేనే ఉత్త హార్లిక్స్ తినేశానంది శైలు. లూజ్ మోషన్స్ పట్టుకుంటాయి అలా తింటే. పోనీ పాలైనా కాచి తీసుకురా అన్నాడు. పాలు కూడా లేవు, ఇప్పుడే తోడు పెట్టేశానంది శైలు. తన ముందే వాళ్ళలా గొడవ పడుతూ ఉంటే నిషాకి ఇబ్బందిగా అనిపించి ఇప్పుడేం వద్దులే వదినా, కొంచెం మంచినీళ్ళు ఇవ్వు చాలు అంది. నిషా మాటలకి శైలు కోపంగా నిషా వైపు చూసింది. ఇంకొకసారి నందు జోలికొస్తే ఈసారి చెంపకాదు తల బద్దలు కొట్టేస్తానంటూ ఒకప్పుడు శైలు అన్న మాటలు గుర్తొచ్చి భయం భయంగా తల కిందకి వంచేసింది నిషా. ఇంతలో మానస పాల గ్లాసులో పోసుకొని వచ్చి తీసుకొని వచ్చి నిషా ముందు పెట్టి ఇదిగో తీసుకో అని అంది. ఆ పాలన్నీ దానికి ఇచ్చేస్తే ఈ పూట బాబుకి పాలు అని నిషా ముందే అంది శైలు. ఈ ఒక్క పూట వాడు పాలు తాగకపోతే దేశానికి వచ్చే నష్టం ఏమీ లేదులే, కానీ వాడికి నేను మజ్జిగ పట్టిస్తానులే అని అంది మానస. ఏదోలా ఏడవండి, మీ మధ్యలో నేనెందుకు అని అంటూ కోపంగా గదిలోకి వెళ్ళి భల్లున తలుపును వేసేసుకుంది శైలు. వాళ్ళ వైపు ఇబ్బందిగా చూస్తూ ఉన్న నిషాని చూసి తన గురించి నువ్వేమీ పట్టించుకోకు, ముందు నువ్వు ఆ పాలు తాగు అని అన్నాడు గౌతమ్. నందు లోపలికి వెళ్ళే వరకు విశ్వనాథ్ గారు అక్కడక్కడే తచ్చాడి నందు లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన క్షణం కూడా ఆలస్యం చేయకుండా గెస్ట్ హౌస్కి వెళ్ళారు. అక్కడ గుమ్మం ముందు ఆగి ఇప్పుడు లోపలున్నది నేను అనుకున్న వాళ్ళు కాకపోతే వాళ్ళు ఎందుకు వచ్చారంటే నేను వాళ్ళకి ఏమని చెప్పాలి? ఆ నిషా అక్కడే ఉంది కదా, నిషా కోసమే వచ్చానని చెప్తానులే అని తలుపు తీసుకొని లోపలికి వెళ్ళారు. నిషా తన ఒడిలో కూర్చున్న బాబు తలని వేలతో దువ్వుతూ తన చేతిలో ఉన్న చాక్లెట్ తీసి వాడు ముందు పెట్టి ఇది నాకు వద్దులే, నువ్వే ఉంచుకో అని అంది. బాబు ఆ చాక్లెట్ తీసుకొని నాకు వద్దంటీ, నేను మీ చాక్లెట్ అన్నీ తినేశాను కదా, దానికి ఇది కంపెన్సేషన్ అని అన్నాడు. కంపెన్సేషన్ ఇవ్వాల్సింది నువ్వు కాదు నేను, నిషా మనసులో అనుకుని వాడిని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకుందాం అనే లోపుగానే బాబు నిషా ఊళ్ళో నుంచి కిందకు దూకి తాతయ్య అంటూ ఎదురుగా ఉన్న విశ్వనాథ్ గారి దగ్గరకు వెళ్ళి ఆయన కాలు చుట్టేశాడు. వచ్చింది ఎవరా అని తలెత్తి చూసిన మానస గౌతమ్ నిషా ఎదురుగా ఉన్న విశ్వనాథ్ గారిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. వాళ్ళల్లో నిషా ముందుగా తేరుకొని మామయ్య మీరేంటిక్కడ అని ఆయనకి దగ్గరికి వెళ్తుంటే విశ్వనాథ్ గారు చాచిపెట్టి నిషా చెంప మీద కొట్టారు. ఆయన కొట్టిన దెబ్బకి నిషా కళ్ళు బైర్లు కమ్మి కిందకు పడబోతుంటే మానస గౌతమ్ వచ్చి తనను పట్టుకుని సోఫాలో కూర్చోపెట్టారు. కాసేపటికి ఇన్నాళ్ళు నందు లేడనే పిల్లాడి కోసం బ్రతుకుతున్నాను మావయ్య, నందు బ్రతికే ఉన్నాడని నాకు ఇప్పుడే తెలిసింది. నేను బాబుని తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ నందు వెళ్ళనివ్వలేదు అని బాబుని దగ్గరకు తీసుకుంటూ కన్న పాశం కదా, వీటిని దూరం కానివ్వట్లేదేమో అని కళ్ళు తుడుచుకుంది. ఏంటే బాబు మీద ప్రేమ, వాడు నిన్నెంత ఇష్టపడ్డాడో నీకు తెలియదా? వాళ్ళ అమ్మ ఉంటే తనని ఎంత బాగా చూసుకునేవాడు, అంతకంటే ప్రేమగానే చూసుకున్నాడు నిన్ను. నేను నందుకి నిజం చెప్పేస్తాను అని ఆయన అక్కడి నుంచి లేచెళ్తుంటే మానస ఆయన చేతులు పట్టుకొని ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకోండి మామయ్య, మీకు పుణ్యం ఉంటుంది. నందుకు నిజం మాత్రం చెప్పొద్దు ప్లీజ్ అంటూ ప్రాధేయపడింది మానస. నువ్వు నందు తాళి కట్టిన భార్యవి, వీడు నా నందు రక్తం పంచుకు పుట్టిన బిడ్డ, వీడు ఆ ఇంటి వారసుడు, వీడిని ఇలా తండ్రి లేని వాడిగా బతకడం నాకు ఇష్టం లేదు అని ఆయన మొండిగా నందు దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే మానస రెండు చేతులు జోడించి, మామయ్య మీరు నందుకు వెళ్ళి నిజం చెప్తే నేను బాబు చచ్చినంత ఒట్టే అని అంది మానస. అది విని వెళ్ళేవాడు కాస్త ఆగిపోయి మానస వైపు చూశాడు. స్థిరంగా చూస్తున్న మానసను చూసి గౌతమ్ నువ్వైనా చెప్పొచ్చు కదా తనకి అన్నారాయన. తన మాటే నా మాట, మీరు ఇంకా వెళ్ళండి అని అన్నాడు గౌతమ్. దానికి ఆయన దీర్ఘంగా గాలి తీసుకొని, నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది, అప్పుడు నందుని ఆపడం మీ తరం కాదు కదా, వాడిని పుట్టించిన వాళ్ళ అమ్మ వచ్చినా వాడిని ఎవ్వరు ఆపలేరు, నేను వెళ్తున్నా, నిషారా అన్నారు ఆయన. అలా రెండు అడుగులు ముందుకు వేసి ఏదో గుర్తొచ్చినట్టుగా వెనక్కి తిరిగి గౌతమ్ శైలుని చూడాలని ఉంది, తనని ఒక్కసారి పిలు అని అన్నాడు. గౌతమ్ తల ఊపి శైలు రూమ్ డోర్ తట్టి శైలు ఒకసారి బయటికి రా అని పిలిచాడు. నేను రాను అంటూ లోపల నుంచి వినిపించిన అరుపుకి హాల్లో అంత ముందు కొంచెం దడుచుకున్న గౌతమ్ మళ్ళీ తలుపు దబదబా బాది, మీ నాన్న వచ్చారు శైలు, నిన్ను చూస్తారంట అన్నాడు గౌతమ్. చూసి వెళ్ళడానికి నేనేమి షాపులో అమ్మే బొమ్మని కాదు, మనిషినే. నాకు అందరి మనుషుల్లాగానే రెండు కాళ్ళు, రెండు చేతులు, ఒక తల ఉన్నాయి అని అంది శైలు. ఆ తలలోనే మెదడు లేదు అని అన్నాడు గౌతమ్ నసిగి. ఈరోజు తను ఎందుకో కోపంగా ఉంది మామయ్య, తన మూడ్ సెట్ అయినప్పుడు నేనే తనని మీ దగ్గరకు తీసుకొని పంపిస్తాను విశ్వనాథ్ గారితో చెప్పాడు గౌతమ్. అది విని ఆయన నిరాశతో తిరిగి ఉంటాను అని నిషాని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విశ్వనాథ్ గారు భారంగా బయటకు అడుగులు వేస్తుంటే నిషా ఆయన వెనకే వస్తుంది. అలా వెళ్తున్న ఆయన ఏదో గుర్తొచ్చినట్టుగా వెనక్కి తిరిగి, ఈ విషయాలన్నీ పూసగుచ్చేసి మీ నాన్నకు చేర్చేశావా అని అడిగారు ఆయన. నిషా తల నిలువుగా ఊపడం చూసి విశ్వనాథ్ గారు దీర్ఘంగా గాలి వదిలి, ఇప్పటి నుంచి నువ్వు ఇక్కడ విషయం మీ నాన్న చెవిలో ఊదినట్టు తెలియాలి, ఆడపిల్లవని కూడా చూడను, గొంతు నిన్ను చంపేస్తాను అంటూ ఆయన ఇస్తున్న వార్నింగ్కి నిషా గుడ్లు తేలేసి తల త్రీ సిక్స్టీ డిగ్రీస్లో తిప్పేసింది. పద ఇంటికి అని ఆయన ముందు నడుస్తూ ఉంటే ఆయన వెనకాలే మౌనంగా వెళ్తోంది నిషా. విశ్వనాథ్ గారు ఇంట్లోకి నడుస్తూ ఉంటే ఆయనకి నందు గుమ్మం దగ్గర ఎదురొచ్చారు. ఆయన నందుని చూసి, నాన్న నువ్వు ఇంకా భోజనం చేయలేదా అని అడిగారు. ఇంకా లేదు డాడీ అని నిషా వంక చూసి, మీరేంటి గెస్ట్ హౌస్కి వెళ్ళినట్టున్నారు అని అడిగాడు. అదా, అది నిషా ఆడపిల్ల కదా, ఒంటరిగా ఈ టైంలో వేరొకరింటికి వెళ్తుంది కదా అని నేను తనకి తోడుగా వెళ్ళాను అని అన్నారు ఆయన. ఆ మాటకి నందు నవ్వి, ఆ ఇంట్లో అలాంటి వాళ్ళెవరూ లేరు డాడీ, గౌతమ్ కూడా చాలా మంచివాడు అని అన్నాడు నందు. వాళ్ళు మంచివాళ్లే నాన్న, కాకపోతే నువ్వు నిషాకి అక్కడికి పంపించావు కదా, సర్లే ఇప్పుడు అదంతా ఎందుకు, కానీ నువ్వు ముందు భోజనం చేయి, ఇందాకే ఆకలి అన్నావని నందుని డైనింగ్ ఏరియాకి తీసుకొని వెళ్ళారు విశ్వనాథ్ గారు. అలా గుమ్మం దాటగానే శైలు ఇలా తలుపు తీసుకొని బయటకు వచ్చింది. గౌతమ్కి శైలుని చూడగానే ఒళ్ళు మండిపోయింది. శైలు వైపు కల్లెర్ర చేసి చూస్తూ, చ శైలు రోజు రోజుకి బొత్తిగా సంస్కారం లేనిదానా తయారవుతున్నావు. పోనీ నిషా అంటే నీ కోపం, కానీ మీ నాన్న ఏం చేశారు, ఎలా ఉన్నారు నాన్న అని ఒక్క ముక్క అడగడానికి నీకేం మాయరోగం? శైలుపై కోప్పడ్డాడు గౌతమ్. నాకేం రోగం లేదు, అయినా అన్నీ తెలిసి కూడా ఏమీ తెలియనట్టుగా అడుగుతారేంటి అని అంది శైలు. ఈ పొగరే తగ్గించుకోమంటుంది నిన్ను. అయినా అప్పుడెప్పుడో జరిగిన దాన్నే ఇంకా ఎందుకలా పట్టుకొని లాగుతావన్నాడు గౌతమ్. వీళ్ళిద్దరి గొడవ చూసి మానస పొట్టలోకి దూరిపోయి చెవులు గట్టిగా మూసుకుంటున్న బాబుని మానస దగ్గరికి లాక్కొని, అన్నయ్య వీళ్ళకి మనం ఎంత చెప్పినా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టే అని అంది మానస బాబుని భుజాన వేసుకొని. మీరు గొడవ పడుతూ ఉంటే వీడు భయపడుతున్నాడు అన్నయ్య, వీడి కోసమైనా సరే మీరు గొడవ పడడం ఆపేయొచ్చు కదా అని వాడిని తీసుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది మానస. మానస వెళ్ళిపోయిన తర్వాత గౌతమ్ శైలు వైపు చీదరింపుగా చూసి తను కూడా బెడ్రూమ్లోకి వెళ్ళి బల్లున తలుపు వేసుకున్నాడు. ఇప్పుడు మీ టైం నడుస్తోంది కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా నా మీద పేలుతున్నారు, ఒక్కసారి నందు గతం గుర్తు రావాలి అని శైలు తన రెండు అరచేతులు నలుపుతూ అప్పుడు ఉంటుంది మీ ఇద్దరికి అని లైట్ ఆఫ్ చేసి సోఫాలోనే పడుకుని పోయింది శైలు. నిషా నెట్ఫ్లిక్స్లో ఒక వెబ్ సిరీస్ కంప్లీట్ చేసి పడుకోవడానికి తన రూమ్కి వచ్చేసరికి నందు బెడ్ వాల్ కానుకొని కాళ్ళు చాపుకొని కూర్చున్నాడు. ఆ బెడ్రూమ్కి వస్తూనే ఎప్పుడూ సోఫాలో కూలబడిపోయే నందు ఈ రోజు బెడ్ మీద పడుకునేసరికి నిషా షాక్ అయ్యి తను సోఫా మీద పడుకోవడానికి వెళ్తూ ఉంటే నిషా అని పిలిచాడు నందు. నందు తనని పిలిచిన తీరును బట్టే అతను తనని ఏదో అడగబోతున్నాడని అర్థమయ్యి నందు వైపుకి తిరిగింది. నందు కాళ్ళని వెనక్కి పెట్టుకొని కూర్చొని ఇలా కూర్చొని నీతో మాట్లాడాలి అని అన్నాడు. నిషా ఏమీ మాట్లాడకుండానే వచ్చి నందు ముందు కూర్చుంది. నందు నిషా మొహంలోకి సూటిగా చూస్తూ భోజనం చేశావా అని అన్నాడు. మొదటిసారి నందు తనని తిన్నావా అని అడగడంతో నందు ఏదో పెద్ద విషయమే తనతో మాట్లాడబోతున్నాడని అర్థమైన నిషా నోరు మెదపకుండా కళ్ళతోనే తన సమాధానాన్ని చెప్పింది. నిషా, ఆ బాబుతో ఉంటే నాలో ఏదో తెలియని ఫీలింగ్ చేంజ్ వస్తుంది. అసలు ఆఫీస్ పనిలో ఉంటే ఇల్లు కూడా గుర్తుకొచ్చేది కాదు నాకు. కానీ వాడింట్లో అలా అల్లరి చేస్తుంటే నాకు ఆఫీస్కి కూడా వెళ్ళాలనిపించట్లేదు. బాగా అలవాటైపోయాడు నాకు, ఇంకా నీకు కూడా కదా అని నిషా కళ్ళలోకే చూశాడు. అలా అయితే మనం కూడా పిల్లల్ని ప్లాన్ చేసుకుందాం బావా అని మనసులో పుట్టెడు బాధ ఉన్న నందు కంటికి కనపడనివ్వకుండా అంది నిషా. మనం ప్లాన్ చేద్దాంలే ఒక టూ త్రీ ఇయర్స్లో కానీ అని అంటూ తల కిందకి దించేశాడు నందు. నిషా నందు అరచేయి పట్టుకొని ఏంటో క్లియర్గా చెప్పు బావా అంది. నిషా మానసకి నీ ఏజే ఉంటుందేమో కదా, అంత చిన్న వయసులో ఆ శాడిస్టు భర్తతో నానా కష్టాలు పడింది. తన ఏజ్కి మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు, కానీ ఆ బాబు గురించే ఆగిపోయింది. ఆ బాబు తనకి అడ్డు లేకపోతే మానస చక్కగా ఇంకో పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటుంది కదా నందు అంటుంటే నిషా అతనికి ఐ కాంటాక్ట్ ఇచ్చి, ఏంటి నువ్వు మాట్లాడేది, బాబుకి అడ్డు తొలగించడం అంటే ఏం చేస్తావు బావా అడిగింది భయంగా నిషా. ఏయ్ నిషా, మరీ అంత భయపడకు, నేనేమీ అంత రాక్షసుని కాదులే అని అన్నాడు నందు. నిషా నుదుటిపై పట్టిన చెమటని తుడిచి ఆ బాబుని మనం అడాప్ట్ చేసుకుందామా అని అన్నాడు. అది విన్న నిషా వణికిపోతూ, మరి మా మానసకి తెలుసా ఈ విషయం అని అడిగింది. లేదు, నువ్వు నా వైఫ్కి కదా, ముందు ఈ విషయం నీతో డిస్కస్ చేసిన తర్వాతే తనతో చెప్పాలని అనుకున్నాను అని అన్నాడు నందు. వైఫా, నీకు ఇంకా గుర్తుందా బావా ఆ విషయం అని అడిగింది నిషా. నిషా, నేను నీ విషయంలో బిహేవ్ చేసిన దానికి I'm really sorry, but but ఇప్పటి నుంచి నేను నీతో పర్ఫెక్ట్ హస్బెండ్ లాగానే ఉంటాను. రోజు నీకే చెప్పి ఆఫీస్కి వెళ్తాను, నువ్వు లంచ్ చేసావా లేదా అని రోజు నీకు కాల్ చేసి అడుగుతాను. అండ్ ఇంకా ఈ రోజు నుంచి నేను బెడ్ మీద నీతోనే కలిసి పడుకుంటాను అన్న నందు. ఇవన్నీ నేను బాబుకి అమ్మనైతేనే చేస్తావా మరి అని అడిగింది. లేదు నిషా, నేను నీ గురించి డాడీ దగ్గర ఎప్పుడూ బాధపడేవాడిని. నీకు నేను దూరంగా ఉంటుంటే నేను చాలా గిల్టీగా ఫీల్ అయ్యేవాడిని. నీకు ఎలాగైనా నేను దగ్గర అవ్వాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. బట్ అది నీకు ఇప్పుడు చెప్పాను. నేను నీకు చేసిన దాన్ని గుర్తుపెట్టుకుని బాబుని అడాప్ట్ చేసుకోవద్దు అని మాత్రం నాతో చెప్పొద్దు నిషా అని అన్నాడు నందు. కావాలంటే ఈ ఆస్తంతా నీ పేరు మీద లేదా రేపు మనకి పుట్టే బేబీ పేరు మీదైనా రాసేస్తాను. రేపే రాసేస్తాను. రేపటి వరకు ఎందుకు, మన ఇంట్లో బాండ్ పేపర్స్ అవి ఉన్నాయి కదా, అవి తీసుకొచ్చి ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టేస్తాను. అందులో నీకు నచ్చింది నువ్వు రాసేసుకో అని అంటూ మాట్లాడుతున్న నందును గట్టిగా హగ్ చేసుకుంది నిషా. నిషా కంటితడి నందు వీపుకు తగిలేసరికి నందు నిషా వెన్ను నిమురుతూ, నా మీద కోపంగా ఉందా నిషా అని అడిగాడు. నిషా కళ్ళు తుడుచుకొని, లేదు బావా, నాకేమీ అక్కర్లేదు, మనం ఆ బాబుని అడాప్ట్ చేసుకుందాం. మరి మానసని ఎలా ఒప్పిస్తావని అడిగింది. తనకి ఏదో ఒకటి చెప్పి నేను ఒప్పిస్తానులే, కానీ నువ్వు మనస్ఫూర్తిగానే ఈ మాట చెప్తున్నావా లేదా ఈ నైట్ ఆలోచించుకొని రేపు చెప్తావా అన్నాడు. ఆలోచించుకునేది ఏమీ లేదు, హోల్ హార్టెడ్గానే చెప్తున్నాను. త్వరగా మానసని ఒప్పించేసి బాబుని తీసుకుని వచ్చేయి అంది. ఆ మాటకి నందు పొంగిపోతూ thanks రా అని నిషా నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. నిషా నందుని వదిలించుకొని, చాలా లేట్ అయింది, ఇంకా పడుకుందాం బావా అని అటువైపుకు తిరిగి పడుకుంది. నందు లైట్ ఆఫ్ చేసేసి నిషా పక్కనే పడుకొని నిషా భుజం మీద చెయ్యి వేశాడు. నిషా ఆ చేతి మీద తన చెయ్యి ఉంచి, నీకు నా మీద ప్రేమ ఉంటేనే నన్ను దగ్గరికి తీసుకో బావా అని నిషా అడ్డుండగానే నందు చెయ్యి కిందకి జారిపోయింది. అప్పుడు నిషా నందుకి ఇంకా దూరం జరిగి కంట్లో కారుతున్న కన్నీటిని తుడుచుకుని కళ్ళు మూసుకుంది. నందు పొద్దున్నే కళ్ళు తెరిచి ఒళ్ళు విరుచుకుంటుంటే నిషా కాఫీ కప్ తీసుకొచ్చి నందు టేబుల్ మీద పెట్టింది. నందు ఆ కాఫీ తీసుకొని, ఏంటి రోజు నువ్వు తీసుకొచ్చావని అడిగాడు. నువ్వు నా కోసం మారినప్పుడు నేను నీ కోసం మారాలి కదా అని ఆ కప్ నందు చేతికిచ్చి, కాఫీ నేనే చేశాను, ఎలా ఉందో చెప్పు అని అంది. నందు ఆ కప్ తీసుకొని ఒక గుటక తాగి చాలా బాగుందని రెండు గుటకల్లో ఆ కాఫీ తాగేసి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు నందు. నందు వెళ్ళిన తర్వాత నిషా నందు తాగిన కప్లో మిగిలి ఉన్న ఒక్క చుక్క కాఫీ చేతి మీద వేసుకొని టేస్ట్ చూసింది. వేపాకు కషాయంలో ఉన్న కాఫీ తాగి మొహం అదోలా పెట్టి, నీ బిడ్డని నీ దగ్గరకు తెచ్చుకోవడానికి కూడా నీ చేత ఇన్ని నాటకాలు ఆడిస్తున్నాడా దేవుడు అని మనసులో అనుకుని బెడ్ మీద ఉన్న బ్లాంకెట్ తీసి మడత పెట్టింది. నందు ఫ్రెష్ అయి వచ్చి బ్రేక్ఫాస్ట్కి విశ్వనాథ్ గారితో పాటే కూర్చున్నాడు. రోజు కంటే ఈరోజు కొడుకు మొహం మతాబులా వెలిగిపోతుంటే, నాన్న ఈరోజు ఏదైనా విశేషమా అని అడిగాడు ఆయన. దానికి నందు నవ్వుతూ వాళ్ళ నాన్న వైపు చూసి, డాడీ మిమ్మల్ని ఒకటి అడుగుతాను, దాని గురించి మీరు బాగా ఆలోచించి మీ నిర్ణయం ఏంటో చెప్పండి అని అన్నాడు నందు. నీ సంతోషం కంటే నాకేమీ ఎక్కువ కాదు నందు.
ఏంటో చెప్పు అన్నారాయన. డాడీ, మేము నిషా ఒక బాబుని అడాప్ట్ చేసుకోవాలనుకుంటున్నాం, మీరేమంటారు అని అన్నాడు నందు. ఇందులో ఏముందిరా, మంచిదే కదా అనాథ పిల్లల్ని దత్తత తీసుకోవడం అన్నారు. అంటే డాడీ, మేము మానస వాళ్ళ బాబుని దత్తత తీసుకోవాలనుకుంటున్నాం, మీకు ఇష్టమేనా అని వాళ్ళ తండ్రి చెయ్యి పట్టుకున్నాడు. అది వినగానే విశ్వనాథ్ గారి చేతిలో స్పూన్ జారి కింద పడింది. నందు ఆ స్పూన్ని ఆయన చేతిలో నుంచి తీసి ఇంకో స్పూన్ పెట్టి, నిన్న మీరు చూసే ఉంటారు కదా ఆ బాబు వాళ్ళ అమ్మని, ఇప్పుడు నేను ఆ బాబుని అడాప్ట్ చేసుకుని తనకి ఇంకొక పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అని నందు అంటుంటే నిషాకి బల్లున ఏడుపు తన్నుకొచ్చేసింది. కంట్లోంచి జలజలలా కారిపోతున్న కన్నీటిని నందు కనపడనివ్వకుండా వెనక్కి తిరిగి కళ్ళు తుడుచుకోవడం విశ్వనాథ్ గారి కంట పడనే పడింది. ఏమీ మాట్లాడరేం డాడీ అంటూ నందు రెట్టించి అడిగేసరికి ఆయన బాధని గొంతులో దిగమింగుకొని, మరి ఈ విషయం మానసకి తెలుసా అని అన్నారు. లేదు, ఈరోజు ఆఫీస్లో వాళ్ళ అన్నయ్యతో తనతో కలిసి తనని ఒప్పిస్తాను ఏదో ఒకటి చేసి అని అన్నాడు. చాలా బాగుందిరా నీ నిర్ణయం అని ఆయన మామూలుగానే అన్నా కూడా ఆయన మాటలో అంతరార్థం నిషాకి మాత్రమే అర్థమయ్యింది. విశ్వనాథ్ గారు తన నిర్ణయం చెప్పేసి ప్లేట్లో ఉన్నది వేళ్లతో కెలికి వదిలేసి ఆ ప్లేట్లో చేయి కడుక్కొని అక్కడి నుంచి వచ్చేశారు. కాసేపటి నందు కూడా తన బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేసి తన ఫైల్స్ అని తీసుకొని నిషా వెళ్ళొస్తానని నవ్వుతూ నిషాకి చెప్పి కొంచెం ముందుకు వెళ్ళి వెనక్కి తిరగకుండానే నిషా నాకు ఎదురురా అన్నాడు. నిషా గబగబా కళ్ళు తుడుచుకొని నందుకి నవ్వుతూ ఎదురెళ్ళింది. త్వరగా టిఫిన్ చేసాయి బాయ్ అని నిషా తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నందు కార్ కదిలిన చప్పుడు వినపడగానే విశ్వనాథ్ గారు తన గదిలో నుంచి బయటకు వచ్చారు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తున్న నిషాని చూసి, ఇంత జరిగిన తర్వాత కూడా నీ నోటికి తిండేలా సహిస్తోంది అని ఆయన ఆ మాట అనగానే నిషా ప్లేట్లో చేతులు కడిగేసుకొని, నేనేం చేశాను మావయ్య, మీరంతా నన్నంటారు అని అడిగింది. నువ్వేం చేశావా? అసలు ఇదంతా చేసింది మీ నాన్న కాదు. అప్పుడేమో మీ అత్తకి నా మీద లేనిపోనివి చెప్పి నన్ను నా బిడ్డకి ఇన్నాళ్ళు దూరం చేశాడు. ఇప్పుడేమో వాడి పెళ్ళానికి వాడే దగ్గరుండి పెళ్లి చేసేలా చేస్తున్నాడు. నిజంగా అది జరిగితే నేను అప్పుడే గుండె పగిలి చచ్చిపోతాను కూడా అంటూ కన్నీరు పెట్టుకున్నారు ఆయన. చెట్టంత మనిషి అలా ఏడుస్తూ ఉంటే నిషా కూడా బోరుమంది. బయటికి వెలాడుతున్న తన మంగళసూత్రాలు చేతిలోకి తీసుకొని, నేను ఈ బరువు మోయలేకపోతున్నాను మావయ్య, ఈరోజే బావకి నిజమంతా చెప్పేస్తాను నేనే అని అంది నిషా. ఆ మాటకి విశ్వనాథ్ గారు కళ్ళు తుడుచుకొని, నమ్మమంటావా నీ మాట అన్నారు. నేను బావని ఇష్టపడ్డాను, బావని బావగానే ఇష్టపడ్డాను. కానీ నేను ఇష్టపడ్డ బావ ఇప్పుడు నాతో మాట్లాడుతుంది ఒకరు కాదు, తను నాతో నటిస్తున్నాడు మావయ్య. ఇన్నాళ్ళు మానస లేదు అని అనుకునే బావకి దగ్గర అవుదాం అనుకున్నాను. కానీ ఇప్పుడు బావకి దగ్గరగా ఉంటుంటే నాకు మానస బాబే కళ్ళ ముందు కనిపిస్తున్నారు. నేను అంత ద్రోహం చేశానని తెలిసిన ఇంటికి వెళ్ళిన నన్ను గౌరవంగా చూసింది మానస. నేను తెలిసి కూడా దానికి మోసం చెయ్యలేను. ఈరోజే బావకి నిజం చెప్పేస్తాను. ఇది మా నాన్న చెప్పమనలేదు, నాకు నేను అంటున్న మాటే ఇది అని ప్లేట్లో చెయ్యి కడిగేసుకుని అక్కడి నుంచి వచ్చేసింది నిషా. నందు రాగానే గుడ్ మార్నింగ్ సార్ అంటూ విష్ చేసిన గౌతమ్ని చూసి, గౌతమ్ నేను మీతో మానసతో కొంచెం మాట్లాడాలి, తనని తీసుకుని నా క్యాబిన్కి రండి అని గౌతమ్ వైపు చూడకుండానే తన రూమ్కి వెళ్ళిపోయాడు నందు. గౌతమ్ వెళ్తున్న నందునే అయోమయంగా చూసి మానస కోసం తన క్యాబిన్కి వెళ్ళాడు. అప్పుడే తన పీసీ ఆన్ చేసి వర్క్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్న నందు, మే I come in sir అని గౌతమ్ గొంతు వినిపించేసరికి ఎస్ అని కీబోర్డుకు డ్రా వెనక్కి జరిపేశాడు నందు. గౌతమ్ మానస డోర్ తీసుకుని లోపలికి వచ్చారు. మానస నందుని చూడగానే నిన్న క్యాంటీన్లో జరిగిన సంఘటనే కళ్ళ ముందు మెదిలింది. అది గుర్తురాగానే మానస ఒళ్ళంతా ఒక్కసారిగా పులకించిపోయింది. నందుని చూసి నవ్వుతూ వచ్చి అతనికి ఎదురుగా తన కుర్చీలో కూర్చుంది మానస. నందు మానసను చూసి నవ్వి చనువుగా మానస చేతిని పట్టుకున్నాడు. నందు చేసిన పనికి మానస ఉలిక్కిపడి చెయ్యి వెనక్కి తీసుకోవడానికి ట్రై చేసింది. నందు మానస చేతిని వదలకుండా, ఎందుకు ఇంకా నా దగ్గర నిజం దాస్తారు, నాకంతా తెలిసిపోయిందన్న నందు మాట వినగానే గౌతమ్కి మానసకి గుండె జల్లుమంది. గౌతమ్ తడబడుతూ ఏం ఏం తెలిసిపోయింది మీకు అని అడిగాడు. రే గౌతమ్, నువ్వు నన్ను సార్ అని పిలిచేంత దూరం అయిపోయానా నీకు నేను అని అన్న నందు మాటలకు గౌతమ్ వెనక్కి తగ్గి మానస వైపు చూశాడు. ఎందుకే మీ ఇద్దరు ఇంత బాధ పెట్టారు నన్ను? నా బిడ్డను నాకు కాకుండా ఎందుకు దూరం చేశారు? ఎందుకు నన్ను పరాయివాణ్ణి చేసేసి మీ ఇంటి గుమ్మం తవతలే నిలబెట్టేశారు నన్ను అని నందు అంటుంటే మానస కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరిగాయి. గుమ్మం బయట ఎక్కడ ఆగిపోయావురా? తలుపులు వేసున్నా బల్లున తోసుకుని మరి వచ్చేసేవాడివే కదా అని వెటకారంగా అన్నాడు గౌతమ్. గౌతమ్ మాటలకి నందు పిడికిలు బిగించి, గుద్దానంటే మళ్ళీ నోరు మెదపవురా ఈడియట్, అయినా నీ పని ఇక్కడ కాదు, శైలు దగ్గర చెప్తాను, కానీ నువ్వు ముందు బయటికెళ్ళు, నేను మానసతో మాట్లాడాలి అన్నాడు. తనతో నువ్వు మాట్లాడితే నేను బయటికి వెళ్ళడం ఎందుకురా, నా ముందే నా మానసతో మాట్లాడాలి అని అన్నాడు గౌతమ్. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళకపోతే తోలు ఒలిచేస్తాను, వెళ్తావా లేదా అని అన్నాడు నందు. బెదిరించేసరికి గౌతమ్ అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు. గౌతమ్ వెళ్ళిన తర్వాత నందు తన చైర్ నుంచి లేచి మానస దగ్గరికి వచ్చి తనని వాళ్ళ మధ్య గాలి కూడా రానంత గట్టిగా హగ్ చేసుకున్నాడు. నందు కంటి నుంచి నీటి బొట్లు జారి మానస మెడను తాకేసరికి మానస కూడా నందు చుట్టూ చేతులు వేసి ప్రేమగా అతని వెన్ను నిమిరింది. ఎందుకే నన్ను వదిలి వెళ్ళిపోయావని అంటూ చిన్న పిల్లాడిలా ఎక్కెక్కి ఏడుస్తున్న నందుని చూసి అతన్ని ఇంకా దగ్గరికి పొదవుకుంది మానస. ఎప్పుడు నందు కంటి నుంచి కన్నీరు కారడం చూడని మానస ఈరోజు నందు అలా ఏడుస్తూ ఉంటే తట్టుకోలేక తను కూడా కంటతడి పెట్టుకుంది. అయ్యిందేదో అయిపోయింది, మీరింకా పరాయి వాళ్ళలా నాకు దూరంగా ఉండొద్దు, ఈ రోజుతో నువ్వు బాబు నాతోనే ఉండాలి ఇక అని అంటున్న నందు కళ్ళు తుడిచి, మరి నిషాని ఏం చేస్తారు అని అడిగింది మానస. ఇన్నాళ్ళు నేను నిషాకి ఎందుకు దూరంగా ఉన్నానో నాకు ఇప్పుడు అర్థమయ్యింది. నిషాకి ఏదైనా మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తాను, ఇంకా తర్వాత నువ్వు నేను బాబు అంటూ మానస నుదుటిపై ముద్దు పెట్టుకొని అక్కడితో ఆపేయకుండా నెక్స్ట్ వాడికి ఒక చెల్లిని కూడా కనిపెట్టేద్దాం అన్నాడు. ఆ మాటకి మానస సిగ్గు మొగ్గలవుతూ తల కిందకి వంచేస్తుంటే, ఇలా సిగ్గుపడితే బాబుకి చెల్లి ఎలా వస్తుంది అని మానస పెదాలను అందుకున్నాడు. మానస నందుని వెనక్కి ఒక్క తోపు తోసి ఆఫీసులో ఏంటిది అని కోపంగా అడిగింది. నీకింత నెమ్మదిగా చెప్తే ఎందుకు అర్థమవుతుంది అని మానసని అమాంతం తన క్యాబిన్లో ఉన్న తన రూమ్కి తీసుకుని వెళ్ళాడు నందు. నందు ఏంటిది సిగ్గు లేకుండా అన్నయ్య బయటే ఉన్నాడని మానస నందు చేతిలో నుంచి గింజుకుంటుంటే అరిస్తే నోట్లో గుడ్డలు కుక్కేస్తా అని తన తన షర్ట్ బటన్స్ తీసేసి మానసని వెనక్కి నెట్టాడు. దాంతో మానస బెడ్ మీద వెల్లకిలా పడింది. నందు కూడా మానస మీద పూర్తిగా వాలిపోయి మానస పెదాలపై చిన్నగా పెక్కిచ్చి మానస వెడవంపుల దగ్గరికి వచ్చాడు. మానస మెడపై ఉన్న స్వేదాన్ని ఆస్వాదిస్తూ అక్కడ తడిముద్దులు పెట్టాడు.
అక్కడ బయట చేశాడు. మెల్లిగా తన ఎదపై ఉన్న పైటను తొలగించి అక్కడ ముద్దు పెట్టేసరికి మానస అని అంటూ నందుని ఇంకా తన గుండెల్లోకి పొదువుకుంది. నందు మానసని ముద్దులతో ముంచేస్తూ ఇంకా కిందకి జరిగి మానస పాదాల దగ్గరికి చేరాడు. మానస ముని వేళ్లపై తన గరుకు మీసంతో గుచ్చుతూ అంగాంగం వదలకుండా ముద్దు పెడుతూ మానస నడుము దగ్గరికి వచ్చి నాభి దగ్గర బయట చేశాడు. నందు పంటి కింద మానస స్కిన్ నలిగేసరికి తనకు నొప్పి పుట్టి, నందు ఏ టైంలో ఏం చేయాలో కూడా మీకు తెలియదా అంటూ నందుని వెనక్కి తోసి కళ్ళు తెరిచి చూసింది మానస. కళ్ళు తెరిచేసరికి ఎదురుగా ఖాళీగా ఉన్న నందు చైర్ కనిపించింది. తన ఒంటి మీద చూసుకుంటే తను పొద్దున్న వేసుకున్న కుర్తీలోనే ఉంది. వాష్రూమ్ డోర్ దగ్గర నిల్చొని అప్పుడే హ్యాండిల్ పట్టుకున్న నందు మానస అరుపుకి వెనక్కి తిరిగి, ఏమైంది మానస అని అడిగాడు. నందు వాష్రూమ్ ముందు నిల్చోవడం చూసి విషయం అర్థం చేసుకొని, ఏమీ లేదు, మాతో మాట్లాడదామని పిలిచి ఎటో వెళ్ళారేంటి అని మాట మారుస్తూ అంది. వచ్చేస్తాను ఒక టూ మినిట్స్, ఈలోపు ఏదైనా పని ఉంటే చూసుకో ఆ అన్నాడు నందు. పర్లేదులే వెయిట్ చేస్తాను, మీరు వెళ్ళండి అని తల కిందకి దించేసుకుంది మానస. నందు ఒక క్షణం గౌతమ్ని మానసని మార్చి మార్చి చూసి వాష్రూమ్కి వెళ్ళాడు. అతను వెళ్ళిన తర్వాత గౌతమ్ మానస దగ్గరికి వచ్చి తన చేయి పట్టుకొని పగటికల ఏమైనా కన్నావా అని అడిగాడు. మానస నవ్వుతూ పగటికల కాదు పీడకల అని అంది. గౌతమ్ మానస చేతిని చిన్న ప్రెస్ చేసి ఏం మాట్లాడడానికి రమ్మన్నాడంటావు అని అన్నాడు. అది నన్ను అడుగుతున్నావా? సముద్రం డెప్త్ అయినా కొలవచ్చేమో కానీ నందు మనసులో ఏముందో ఎవరికీ తెలియదంది మానస. గౌతమ్ మానస చేతిపై చిన్నగా ముద్దు పెట్టి ఫస్ట్ వాడు చెప్పేది ఏదైనా కూల్గా విను, ఓవర్గా రియాక్ట్ అవ్వకు దేనికి అని అన్నాడు. మానస గౌతమ్ వైపు షాకింగ్గా చూసి ఏంటన్నయ్యా నందు ఏం మాట్లాడతాడో నీకు ముందే తెలుసా అంది. వాడు ఏం మాట్లాడతాడో నాకైతే ఐడియా లేదు, కానీ ఏదో ఊహించి చెప్తున్నాను అంతే, అయినా నువ్వు దాని గురించి అంత వర్రీ అవ్వకు అని మానస జుట్టు సరిచేస్తూ చెప్పాడు. ఇంతలో నందు వచ్చి తన చైర్లో కూర్చుంటూ I am sorry, మిమ్మల్ని వెయిట్ చేయించాను అన్నాడు. It's okay sir, మీరు మమ్మల్ని ఎందుకు రమ్మన్నారు అని అన్నాడు గౌతమ్. ఆ మాటకి గౌతమ్, ఇప్పుడు నేను మీకు చెప్పబోయే విషయం కొంచెం వినడానికి విని తట్టుకోవడానికి కష్టంగా ఉన్నా కూడా నేను చేసేది మాత్రం మీకోసమే. గౌతమ్, నాకు మిమ్మల్ని చూస్తే నా వాళ్ళల్లా అనిపిస్తారు, అందుకే నేను ఇది చేస్తున్నాను అని వాళ్ళిద్దరి వైపు చూస్తూ అన్నాడు నందు. కథ ఇంకా ఉంది. మరి నందు బాబుని అడాప్ట్ చేసుకొని మానసకి పెళ్లి చేయాలనుకుంటున్న విషయం వాళ్ళిద్దరికీ చెప్తే వాళ్ళిద్దరి రియాక్షన్ ఎలా ఉంటుంది? అసలు మానస ఎలా రియాక్ట్ అవుతుంది? మరి నందుకి తన గతం గుర్తొస్తుందా లేదా? లేకపోతే నందు గతం గుర్తొచ్చే ఇలా నాటకం ఆడుతున్నాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.